నటుడు సుశాంత్ సింగ్ రాజ్పుత్ మృతి కేసు నటి రియా చక్రవర్తి చుట్టూ తిరుగుతూనే ఉంది. రియా చక్రవర్తితో పాటు ఆమె కుటుంబంపై సైతం అనేక ఆరోపణలొచ్చాయి. మృతిపై ఇంకా దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. రియాతో పాటు ఆమె కుటుంబ సభ్యులపై సీబీఐ జారీ చేసిన లుకౌట్ సర్క్యులర్ను బాంబే హైకోర్టు తాజాగా రద్దు చేసింది. రియా చక్రవర్తి, ఆమె సోదరుడు షోవిక్, తండ్రి రిటైర్డ్ లెఫ్టినెంట్ కల్నల్ ఇంద్రజిత్ చక్రవర్తి విదేశాలకు వెళ్లకుండా జారీ చేసిన లుకౌట్ సర్క్యులర్ను ద్విసభ్య ధర్మాసనం రద్దు చేస్తూ ఆదేశాలిచ్చింది. రెండు వేల ఇరవైలో నటుడు సుశాంత్ సింగ్ రాజ్పుత్ ముంబైలోని తన ఫ్లాట్లో శవమై కనిపించాడు. కుటుంబంతో కలిసి రియా సుశాంత్కు డ్రగ్స్ ఇచ్చిందని ఓ ఆరోపణ. ఈ కేసులో ఆమె సోదరుడు సైతం అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత కోర్టు బెయిల్ మంజూరవగా విడుదలయ్యారు. అయితే ఇప్పటికీ మృతిపై చాలా కేసులు పెండింగ్లోనే ఉన్నాయి. నటుడు మృతి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న రియా కుటుంబం విదేశాలకు పారిపోకుండా సీబీఐ లుకౌట్ సర్క్యులర్ జారీ చేసింది. ఇటీవల రియా బాంబే హైకోర్టును ఆశ్రయించింది. ఈ మేరకు విచారణ జరిపిన కోర్టు సర్క్యులర్ను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.